రొటీన్ చేసే జాబ్ నే అప్పుడప్పుడు కాంపిటీషన్స్ గా నిర్వహించుకుంటే ఆ ఉత్సాహమే వేరు. పనిపై చిత్తశుద్ధి చూపించడమే కాక నైపుణ్యాల ప్రదర్శనకు, స్కిల్స్ మెరుగుదలకు పోటీలు దోహదం చేస్తుంటాయి. ఈ ఫార్ములాను ఫాలో అవుతూ ఆస్ట్రేలియాలో టింబర్ స్పోర్ట్స్ వరల్డ్ ఛాంపియన్షిప్ సాగింది. టింబర్ స్పోర్ట్స్ ఈవెంట్లో పాల్గొన్న వారంతా చెట్లు నరకడం, కలపను వివిధ ఆకారాల్లో కట్ చేసే వర్కర్స్ రోజువారీ పనిలో చూపే నైపుణ్యానికి వేగాన్ని జోడించిన కాంపిటీటర్స్ విజయం కోసం పోటీపడ్డారు. ఆస్ట్రేలియాలో నిర్వహించిన పోటీకి ప్రపంచ దేశాల నుంచి ఔత్సాహిక కార్మికులు తరలివచ్చారు. గ్రూప్లోనే కాక సింగిల్స్లోనూ సత్తా చాటారు. కాంపిటీటర్స్ అంతా upper hand chop, S T H I L stack saw, standing block chop, single block, spring board విభాగాల్లో పోటీపడ్డారు. పోటాపోటీన సాగిన ఛాంపియన్షిప్లో న్యూజిలాండ్కు చెందిన జాసన్ వైన్యార్డ్ విజయం సాధించాడు. గ్రూప్ ఈవెంట్లో ఆస్ట్రేలియా బృందం టైటిల్ కైవసం చేసుకుంది. అటవీ కార్మికుల కంటే చెట్లు నరకడం, వాటి కండాలను కొమ్మల నుంచి వేరు చేసి కలపను తయారు చేయడం తమకు సుపరిచితమైన విధులనే పోటీలుగా నిర్వహిస్తుండటంతో వుడ్ వర్కర్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Und wie das geht. Nur die Amerikaner haben leichte Schwierigkeiten.